ఇక తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీ స్థాయిలో కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలు తాజాగా సిట్ నివేదికతో మరోసారి రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ వ్యవహారంపై టీటీడీ సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందించడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, సీఎంతో సహా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి వైసీపీ అరాచకాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రమాదకరమైన రసాయనాలతో కూడిన కల్తీ నెయ్యిని లడ్డు తయారీలో వాడటం నిజమని టీడీపీ తెలిపింది. సుమారు అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యిని తిరుమల పవిత్ర ప్రసాదం కోసం వినియోగించారని, దీని విలువ దాదాపు రెండు వందల యాభై కోట్లు ఉంటుందని వెల్లడించడం భక్తుల మధ్య తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు లోతైన దర్యాప్తు జరిపి మొత్తం ముప్పై ఆరు మందిని నిందితులుగా గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా అసలు పాల సేకరణే చేయని సంస్థలకు కూడా నెయ్యి సరఫరా కాంట్రాక్టులు కట్టబెట్టారని టీడీపీ విమర్శించింది. ఇక తిరుమల లడ్డు ప్రసాదం నాణ్యత విషయంలో జరిగిన ఈ నిర్లక్ష్యంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కల్తీ నెయ్యి వాడకం ద్వారా భక్తుల నమ్మకాన్ని మంటగలిపారని, బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీ టీడీపీ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు, రసాయనాలు కలిసిన నెయ్యిని వాడటం క్షమించరాని నేరమని వెల్లడించింది. నివేదిక ఆధారంగా దోషులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో తిరుమల పవిత్రతకు ఎలాంటి భంగం కలగకుండా టీడీపీ చర్యలు తీసుకుంటుంటే జనసేన, బీజేపీ పార్టీలు మాత్రం ఎందుకు భిన్నంగా వ్యవహరిస్తుందనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఓవైపు శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలవలేదని సిట్టు తేల్చిందని వైసీపీ నేతలు అంటుంటే, మరోవైపు జంతువుల కొవ్వు కలిసిందని టీడీపీ వాదిస్తుంది. దీనిపై టీడీపీ వైసీపీ దాడులు చేసుకునే వరకు పరిస్థితి వెళ్ళింది. ఇంత జరుగుతున్న తిరుపతిలోని జనసేన, బీజేపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. జనసేన నుంచి కిరణ్ రాయల్, బీజేపీ నుంచి భానుప్రకాష్ రెడ్డి తప్ప మరే ఇతర నాయకులు స్పందించకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
వైసీపీ లాంటి ఒక మూర్ఖులు, దుర్మార్గులు, వాళ్ళు ఏమైనా చేయగలరు. రాష్ట్రంలో రౌడీజం, రౌడీ పరిపాలించిన వాళ్ళు, వాళ్ళ సోషల్ మీడియా డబ్బులు ఇచ్చి లక్షల లక్షలు ఇచ్చి జీతాలు ఇచ్చి సోషల్ మీడియా పెట్టుకోరు. కాబట్టి వాళ్ళు దాడులు చేస్తారంటే వాళ్ళకి ప్రతి దాడి చేయాల్సిన అవసరం ఉంది. ఎంతైనా సరే లడ్డు విషయంలో మనం కొంచెం వెనకబట్టి ప్రచారం చేసుకుంటున్నాము. లడ్డు విషయంలో మీరు తిరిగి ఫైట్ చేయండి అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా లడ్డు మీద జరిగిన అన్యాయాన్ని ప్రజలు తెలియజేస్తున్నాం. ఇక్కడ దాన్ని మనం రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, పార్టీ భవిష్యత్తు కోసం మాట్లాడారు. కాబట్టి లడ్డు విషయంలో చాలా మందికి అవగాహన లేక కొంతమంది మాట్లాడలేకపోయారు. కానీ ఇప్పుడు మా లాంటి వాళ్ళు కానీ, బీజేపీలో కొంతమంది కానీ, మేమంతా లడ్డు మీద స్టార్ట్ నుంచి మొదటి నుంచే మాట్లాడుతున్నాం, ఫైట్ చేస్తున్నాం. కాబట్టి లడ్డు విషయం వైసీపీ చేస్తున్న దుష్ట ప్రచారాన్ని ఖండించడంలో జనసేన పార్టీలో కొంతమంది కొంచెం ఫెయిల్యూర్ అయ్యారేమో, దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పడం తప్పు కాదు. అలాంటి పార్టీ నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చెప్తాడు వాస్తవాలు కూడా. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నాలు మేము ఉన్నాము. అలాంటిది ఏమి ఉంటే కూడా దాన్ని మేము సెట్ చేసుకునే అవసరం అయితే మాకు ఉందన్న. వాళ్ళు పేటీఎం కాదు, పేటీఎం వ్యాఖ్యలు అసలు పట్టించుకోము, వైసీపీ డాగ్స్ అని చెప్తున్నాను. అంతే, కొంచెం గ్యాప్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది అంతే. ఈగోలు గ్యాప్ ఉంటాయి కానీ అవన్నీ ఉండదు. కానీ కూటమి అంతా కలిసి పనిచేస్తున్నా కదా, ఈ రోజు నూట అరవై సీట్లు వచ్చాయి మాకు. ఇంత జగన్మోహన్ రెడ్డి చిత్తు ఓడిపోవడం మేము కలిసి ఉన్నాము కదా. ఆ కలిసి ఉన్నప్పుడు ఐదు వేలు ఒక రకంగా ఉన్నాం, ఒక్కొక్క మనిషి ఒక రకంగా ఉంటాడు. అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా కూర్చొని సెట్ చేసుకునే బాధ్యత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేస్తాము. మేము ఒకటే చెప్తాం, కూటమి కలిసే ఉంటుంది. మా పార్టీ కార్యకర్తలు తప్పులు చేస్తారు, తప్పు చేయకండి, సరిదిద్దుకోండి అని చెప్పారు. సరిదిద్దుకోవడం అంటే మా ఆయన చెప్పిన నిన్న మా బాధ్యత, మా ప్రెసిడెంట్ అయినా ఏమైనా అవకాశం సరిదిద్దుకునే అవకాశం ఇచ్చినా సరిదిద్దుకుంటాము. అదేవిధంగా వైసీపీ అటాకింగ్ కూడా చేయము, గట్టిగా చెప్పినప్పుడు గట్టిగా చేస్తున్నాము. ఇంకా సరిపోతే ఇంకా అదనంగా ఇంకా ఉత్సాహంగా మాట్లాడడానికి తెచ్చుకుంటాము తప్ప ఎక్కడ మేము డిసప్పాయింట్ కాము. మమ్మల్ని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిసప్పాయింట్ చేయరు. ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్తాం.
దీనిపై జనసేనని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ అయ్యారు. శ్రీవారి లడ్డు విషయంలో వైసీపీ నేతలు చేస్తున్న అబద్ధపు ప్రచారం ఆగాలంటే కూటమి ప్రభుత్వం వాస్తవికలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కార్యాచరణ రూపొందించాలని సూచించినట్లు తెలుస్తుంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.